Hi friends, welcome to our channel. This is Satya Educational Channel. Today our topic is Indian modern history. భారతదేశపు మధ్యయుగపు చరిత్రను మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాకపోతే భారతదేశ మధ్యయుగ చరిత్ర అనేది మనం ఒక గంటలో, ఒక అరగంటలో ఒక వీడియోలో చెప్పేంత చిన్నది కాదు. దాన్ని మనం ఒక పార్ట్ వైజ్ నేర్చుకుందాం. మనం ఈ పార్ట్లో ఢిల్లీ సుల్తాన్లు, వారి యొక్క పరిపాలన, వారి యొక్క రూలింగ్ ఏ విధంగా ఉండేదో మనం ఈ వీడియోలో చూసుకుందాం. Okay, let's start our video. మధ్యయుగపు భారతదేశ చరిత్ర అనేది భారతదేశంపై అరబ్బులు దండయాత్ర చేయడంతో ప్రారంభమైనది. అంటే ఈ అరబ్బులు భారతదేశంలో మొదటిగా దండయాత్రలు చేసిన ప్రదేశం ఏంటంటే సింధు ప్రాంతంపై దండయాత్రలు చేయడం ప్రారంభించారు. సింధు ప్రాంతంపై పర్షియన్ దేశస్తులు దండయాత్రలు చేసిన తరువాత మహమ్మద్ గజ్ని, మహమ్మద్ గోరీ అనేవారు ముఖ్యమైన పాత్ర వహించారు భారతదేశంపై దండయాత్రలు చేయడానికి. మరియు మధ్య భారతదేశ చరిత్రలో ముఖ్యమైన వారు వీళ్ళు. అయితే గజనీ అనేవాడు మనకి భారతదేశానికి 17 సార్లు దండయాత్ర చేశాడు. అయితే ఇతనికి ప్రధాన కారణము భారతదేశంపై దండయాత్ర చేయడానికి విగ్రహాలను ధ్వంసం చేసి భారతదేశం యొక్క అంటే హిందూ ధర్మాన్ని నాశనం చేయడాన్ని. సికాన్ అనే ఇతనికి బిరుదు కూడా ఉంది. ఇతను 17 సార్లు భారతదేశం దండయాత్ర చేయగా 16వ దండయాత్రలో ఇతను సోమనాథ దేవాలయాన్ని ధ్వంసం చేస్తాడు గజనీ మహమ్మద్. తరువాత మనకి మహమ్మద్ గజనీ రచించిన రచయిత పుస్తకం ఏమిటంటే కితాబుహుల్ ఇషా. కితాబుహుల్ ఇషా. ఇతనే మహమ్మద్ గజనీ అనే వ్యక్తి 1030లో చనిపోతాడు. ఇతని తరువాత మహమ్మద్ గోరీ అనేవాడు భారతదేశంపై దండయాత్రలు చేయడానికి వస్తాడు. ఇతను మహమ్మద్ గోరీ అనేవాడు భారతదేశంపై దండయాత్ర ప్రారంభించడం అనేది 1175 నుంచి ప్రారంభమవుతుంది. మహమ్మద్ గోరీతో పాటు ఇద్దరు వ్యక్తులు వస్తారు. మహమ్మద్ గోరీ అనే వ్యక్తి అతనితో తన సైన్యంలో ఇద్దరు ప్రధాన వ్యక్తులను తీసుకొస్తారు. ఆ ఇద్దరు వ్యక్తుల పేర్లు ఏంటంటే కుతుబుద్దీన్ ఐబక్ అండ్ బక్తియార్ ఖిల్జీ. కుతుబుద్దీన్ ఐబక్ అండ్ బక్తియార్ ఖిల్జీ వీళ్ళిద్దరిని తీసుకొని భారతదేశంపై దండయాత్రలు చేస్తారు. అయితే ఈ దండయాత్రలో క్రమంగా కుతుబుద్దీన్ ఐబక్ అనే వ్యక్తి ఢిల్లీను ఆక్రమిస్తాడు. మరియు బక్తియార్ ఖిల్జీ అనేవాడు బెంగాల్ను ఆక్రమిస్తాడు. బెంగాల్లో ఉన్న లక్షణ సేనను ఓడించి బెంగాల్ను ఆక్రమిస్తారు. ఎవరు? బక్తియార్ ఖిల్జీ. మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మహమ్మద్ గోరీ అనే వ్యక్తి తన సైన్యంలో ఇద్దరు ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి కుతుబుద్దీన్ ఐబక్ అండ్ బక్తియార్ ఖిల్జీ. వీళ్ళిద్దరు మన భారతదేశ చరిత్రలో ఎక్కువ ప్రధాన పాత్ర పోషిస్తారు. కుతుబుద్దీన్ ఐబక్ అయితే మెయిన్, వారిని గుర్తుపెట్టుకోవాలి. మహమ్మద్ గోరీ అనేవాడు ఎప్పటి వరకు 1206లో మహమ్మద్ గోరీ అనే వ్యక్తి ఒక గిరిజన తెగవారి చేతిలో చనిపోతాడు. చనిపోయిన తరువాత ఇతని కుతుబుద్దీన్ ఐబక్ అంటే ఇతను సైన్యంలో ఉన్న కుతుబుద్దీన్ ఐబక్ రూరల్ చేయడానికి అంటే రూల్ చేయడానికి కొన్ని రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఇంతకుముందు మహమ్మద్ గోరీ అండ్ మహమ్మద్ పృథ్వీరాజ్ చౌహాన్ మధ్య జరిగిన యుద్ధం 1191లో జరిగింది. 1191లో గోరీ అండ్ పృథ్వీరాజ్ చౌహాన్ మధ్య జరిగిన యుద్ధాన్ని మొదటి తరాయి యుద్ధం అని అంటారు. అయితే ఈ యుద్ధంలో పృథ్వీరాజ్ అనే గెలుస్తాడు, మహమ్మద్ గోరీ ఓడిపోతాడు. కానీ గోరీ అనే వ్యక్తి మళ్ళీ తిరిగి పృథ్వీరాజ్ చౌహాన్పై దాడి చేస్తాడు. అయితే రెండో తరాయిని యుద్ధం. రెండో తరాయిని యుద్ధం ఎప్పుడు జరిగింది? 1192లో జరిగింది. ఈ యుద్ధంలో గోరీ మహమ్మద్ అనేవాడు గెలుస్తాడు, పృథ్వీరాజ్ చౌహాన్ అనే వ్యక్తి మరణిస్తాడు. గోరీ అనే వ్యక్తి పృథ్వీరాజ్ చౌహాన్ని చంపేస్తాడు. తరువాత వచ్చిన యుద్ధం ఏంటంటే చాందర్ వార్. చాందర్ వార్ మనకి ఎప్పుడు వచ్చింది? 1194లో వచ్చింది. ఎవరెవరి మధ్య వచ్చింది? మహమ్మద్ గోరీ మరియు పృథ్వీరాజ్ చౌహాన్ యొక్క మేనమామ అయిన జయచంద్రన్ మధ్య వచ్చింది. జయచంద్రన్ మధ్య వీళ్ళిద్దరు, జయచంద్రన్ అండ్ మహమ్మద్ గోరీ మధ్య జరిగిన యుద్ధమే చాందర్ వార్. చాంద్వార్ 1194లో జరిగింది. ఈ యుద్ధం తర్వాత మహమ్మద్ గోరీ అనే వ్యక్తి, మనం ఎంతమంది చెప్పుకున్నట్లు మహమ్మద్ గోరీ అనే వ్యక్తి కొక్కర్ అనే తెగవారి చేత చంపబడతాడు 1206లో. 1206లో మహమ్మద్ గోరీ అనే వ్యక్తి కొక్కర్ అనే తెగవారి చేత చంపబడతాడు. మహమ్మద్ గోరీ మరణం తర్వాత మహమ్మద్ గోరీతో వచ్చిన సైన్యంలో ఇద్దరు ముఖ్యమైన ముందు చెప్పుకున్నాం కదా, వాళ్ళలో కుతుబుద్దీన్ ఐబక్ అనేవాడు ఢిల్లీ సుల్తాన్గా మొదటిగా పరిపాలన చేస్తాడు. అయితే ఈ ఢిల్లీ సుల్తాన్లో మొదటిగా పరిపాలన చేసిన వాడు ఎవడు అంటే మనం ముందుగా చెప్పుకోవాల్సింది కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్ ఢిల్లీ సుల్తాన్లో ప్రారంభం చేసినప్పటికీ అతను మాత్రం ఢిల్లీ నుంచి మన రాజ్యాన్ని పరిపాలించలేదు, లాహోర్ నుంచి పరిపాలించాడు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కుతుబుద్దీన్ ఐబక్ అనేవాడు ఢిల్లీ సుల్తాన్లో మొదటివాడు అయినప్పటికీ అతను లాహోర్ నుండి పరిపాలన చేశాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ లాహోర్ అనేది మనం ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడ ఉందంటే పంజాబ్ సరౌండింగ్స్లో ఉంటుంది. అంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది లాహోర్ అనేది. అప్పుడు పంజాబ్ సరౌండింగ్స్లో నుండి అక్కడి నుంచి పరిపాలన చేసేవాడు. అయితే ఈ ఢిల్లీ సుల్తాన్లో వచ్చేటప్పటికి మనము ముందు ఎవరంటే కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్ తర్వాత కొన్ని వంశాలు వచ్చాయి. వాళ్ళు ముఖ్యమైన అత్యధిక కాలం పరిపాలించిన వారు తుగ్లక్ వంశం, వాటి తక్కువ కాలం పరిపాలించిన వారు ఖిల్జీ వంశం. తుగ్లక్ వంశం అనేది ఢిల్లీని అత్యధిక కాలం పరిపాలించింది. ఖిల్జీ వంశం అనేది ఢిల్లీని అతి తక్కువ కాలం పరిపాలించింది, అంటే 30 సంవత్సరాలు ఆ సుమారుగా. ఇప్పుడు మనం ఫస్ట్ ఢిల్లీ సుల్తాన్ ఎవరిని చెప్పుకుంటున్నాం? కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్ అనేవాడు ఢిల్లీలో కొన్ని నిర్మాణాలు చేశాడు. ఆ నిర్మాణాలు ఏమిటంటే చూసుకుంటే కువతుల్లి ఇస్లాం. కువతుల్లి ఇస్లాం అనేది ఒక అంటే మతపరమైనది అనమాట, మతపరమైన కట్టడం. ఇది ఢిల్లీలో ఉంది. అదే దీనికా చౌప్రా అనేది రెండవ కట్టడం. ఎవరు నిర్మించారు? కుతుబుద్దీన్ ఐబక్కే. ఇది కూడా ఎక్కడ ఉంది? ఆజ్మీర్లో ఉంది. తరువాత కుతుబుద్దీన్ బక్తియార్ కాకి అనే వ్యక్తి సూఫీ గురువు. సూఫీలు అంటే మన ముస్లింలు రెండు రకాలు ఉంటారు. వాళ్ళలో మొదటి రకమైన సూఫీలు. సూఫీల యొక్క గురువైన కుతుబుద్దీన్ బక్తియార్ కాకి జ్ఞాపకార్థంగాను ఢిల్లీని పరిపాలించిన మొదటి సుల్తాన్ కుతుబుద్దీన్ ఐబక్ అనే వ్యక్తి బక్తియార్ కాకి జ్ఞాపకార్థం పేరు మీద కుతుబ్ మినార్ని కట్టాడు. ఈ కుతుబ్ మినార్ ఎక్కడ ఉండి? ఢిల్లీలో ఉంది. కుతుబుద్దీన్ ఐబక్ అనేవాడు ఏ విధంగా చనిపోతాడంటే చౌగాన లేదా పోలో ఆట ఆడుతూ చనిపోతాడు 1210లో. 1210తో చనిపోతే తరువాత కొంతకాలం వరకు ఏ రాజ్యాలు రాజులు పరిపాలన చేయరు. తరువాత ఇల్టుడ్ మిష్ అనే వ్యక్తి వస్తాడు. ఇల్టుడ్ మిష్ అనే వ్యక్తి అంటే సామాన్య వాడే, కానీ అక్కడ ఉన్న ఒక మత పెద్ద ద్వారా అంగీకారంతో ఢిల్లీని పరిపాలించడానికి ఒక రాజుగా ఎన్నికవుతాడు. అయితే ఇతని యొక్క చరిత్ర మనం చూసుకున్నట్లయితే నిజమైన ఢిల్లీ రాజధాని నిర్మించిన వ్యక్తి ఎవరు అంటే ఇల్టుడ్ మిష్. ఇల్టుడ్ మిష్ అనేవాడు తన పరిపాలన 1210తో అంటే 1210లో ఐబక్ మరణించాడు. 1210, 11 ఆ మధ్యలో ఇల్టుడ్ మిష్ రాజ్యాన్ని పరిపాలించడానికి ప్రారంభించాడు. ముందు చెప్పుకున్న ఎప్పుడు అంటే మత పెద్దల అనుమతితో. మత పెద్దల అనుమతి అంటే ఇక్కడ ఎవరు? ఖలీఫా అనే మత పెద్ద అనుమతితో తొలి ఢిల్లీ సుల్తాన్గా అయిన రాజు ఇల్టుడ్ మిష్. అంటే అతను ఏ రాజును ఓడించి చంపి అంటే రాజ్యాన్ని స్థాపించలేదు. మత పెద్ద ఖలీఫా యొక్క అనుమతితో ఒక రాజ్యాన్ని స్థాపించాడు ఆ ఇల్టుడ్ మిష్ అనే వ్యక్తి. అంటే ఇంతకుముందు ఎవరో కుతుబుద్దీన్ ఐబక్ లాహోర్ నుంచి తన పరిపాలన సాధించేవాడు. కానీ ఇతను లాహోర్ నుండి ఢిల్లీకి రాజధానిగా మార్చుకొని పరిపాలన కొనసాగించాడు. అయితే ఇల్టుడ్ మిష్ అనే వ్యక్తి ప్రవేశపెట్టిన రెండు నాణ్యాలు ముఖ్యమైనవి, టంకా అండ్ జీటా. టంకా అనేది సిల్వర్ కాయిన్, జీటా అనేది కాపర్ కాయిన్. 1 టంకా ఈక్వల్ టు 48 జీటాస్కి మనం ఈక్వల్గా చూసుకోవచ్చు. అయితే కుతుబ్ మినార్ నిర్మాణాన్ని అంటే మొదలు కట్టించిన వారు ఎవరు? కుతుబుద్దీన్ ఐబక్. అయితే కుతుబ్ మినార్ నిర్మాణాన్ని మొత్తం సంపూర్ణంగా పూర్తి చేసిన వారు ఎవరంటే ఇల్టుడ్ మిష్. ఇల్టుడ్ మిష్ అనేవాడు కుతుబ్ మినార్ని పూర్తిగా కట్టించాడు. అయితే ఈ కుతుబ్ మినార్ని కొంతకాలం తర్వాత దాన్ని రిపేర్ చేసింది ఒకరు ఉన్నారు. ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్. ఫిరోజ్ షా తుగ్లక్ అనేవాడు దీన్ని రిపేర్ చేశాడు. ఈ బిట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. తరువాత మనం మళ్ళా ఇల్టుడ్ మిష్ దగ్గరికి వస్తే ఇల్టుడ్ మిష్ అనేవాడు కొన్ని కొత్తపరమైన వ్యవస్థలను స్థాపించాడు. అంటే సైనిక వ్యవస్థ అని, రాజ్యాన్ని సైనిక రాష్ట్రాలుగా విభజించాడు. ఈ విధంగా తన పరిపాలనను వ్యవస్థీకరించాడు. సైనికులకు జీతాలు ఇవ్వకుండా కొంత భూమిని ఇచ్చే వ్యవస్థను కూడా ఇతను పెట్టి ఈ వ్యవస్థకు ఇక్తా అనే పేరు పెట్టాడు. అంటే కొంత జీతాన్ని ఇవ్వకుండా కొంత భూభాగాన్ని ఇచ్చి వాళ్ళకి పోషించుకునేటట్లు. ఈ ఇక్తా అనేది కొంతకాలం వరకు కొనసాగిన తర్వాత దీన్ని రద్దు చేయడం జరిగింది. ఇతని కాలంలో మంగోలియన్ దండయాత్రలు ఎక్కువగా జరుగుతుండేవి. అంటే ఈ మంగోలియన్లు ఇల్టుడ్ మిష్ యొక్క రాజ్యంలో ఉన్న సంపదను కొల్లగొట్టి తీసుకువెళ్ళిపోతూ ఉండేవారు. అంటే దండయాత్రలు చేస్తూ ఉండేవారు మంగోలియన్లు. వీళ్ళ యొక్క దాడులను అణిచివేయడానికి ఇల్టుడ్ మిష్ చిహల్గని అనే ఒక వ్యవస్థను స్థాపించాడు. ఈ చిహల్గని వ్యవస్థలో ఒక 40 మంది టర్కీ సుల్తాన్లు ఉంటారనమాట. ఈ టర్కీ సుల్తాన్ నియంత్రణలో ఈ మంగోల్ యొక్క దండయాత్రలను ఆపడానికి వ్యూహాలు పన్నేవారు. అయితే ఈ మంగోల్ యొక్క దండయాత్రలో ప్రధానమైన వాడు ఎవడంటే చెంఘిజ్ ఖాన్. చెంఘిజ్ ఖాన్ అనేవాడు మంగోలియన్ నాయకుడిగా చెప్పుకోవచ్చు. ఇతను ఉజ్జయినిలో అంటే ఇప్పుడు ఇల్టుడ్మిష్ అనేవాడు ఉజ్జయినిలో ఉన్న మహంకాళి టెంపుల్పై ఎక్కువ అంటే దండయాత్ర చేసి ధ్వంసం చేశాడు. ఇతని తరువాత ఇతని కూతురు అంటే రజియా సుల్తాన్ని ఒక రాజు అదే సుల్తాన్గా ప్రకటించాడు. ఎవరు? ఇల్టుడ్మిష్. ఇల్టుడ్మిష్ యొక్క కూతురు ఎవరు? రజియా సుల్తాన్. రజియా సుల్తాన్ ఇప్పుడు ఎవరికి ఎక్కడ రాజ్యాన్ని స్థాపిస్తుంది? ఢిల్లీలో. అంటే ఢిల్లీలో నుంచి పరిపాలించడానికి రజియా సుల్తాన్ కొత్త రాణిగా ఎన్నికయ్యారు. అంటే ఇప్పుడు ఇల్టుడ్మిష్ యొక్క కుమారుడు ఉన్నాడు, అయినా అతను కొంతకాలమే రాజుగా పనిచేసిన తర్వాత చనిపోతాడు. చనిపోయిన తర్వాత రజియా సుల్తాన్ అనేది రాణిగా పరిపాలిస్తుంది ఢిల్లీని. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 1236 నుంచి 1240 వరకు పరిపాలిస్తుంది. ఈమె స్వతంత్రంగా దాడి చేసి ఆక్రమించిన ప్రాంతంగా మనం ఏది గుర్తుపెట్టుకోవాలంటే లాహోర్. లాహోర్ పంజాబ్ అంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న ప్రాంతం. ఈమె ఆ ప్రాంతంపై స్వతంత్రంగా దాడి చేసి లాహోర్ను ఆక్రమిస్తుంది. అయితే ఈమె తన రాజ్యంలో ఉన్న ఎవరిని నమ్మాలో తెలియక యాకుత్ ఖాన్ అనే వ్యక్తిని అబిసీనియా అనే దేశం నుంచి దిగుమతి చేసుకొని తన రాజ్యానికి సైన్యాధికారిగా నియమించుకుంటుంది. అంటే ఈమె తండ్రి అయిన ఇల్టుడ్మిష్ చనిపోయిన తర్వాత వ్యతిరేకతల కారణంగా రాజ్యంలో ఉన్నవారిని ఎవరు నమ్మాలో తెలియక సైన్యాధికారినిగా యాకుత్ ఖాన్ నియమిస్తుంది. అయితే ఈ యాకుత్ ఖాన్ అనేవాడు ఈమె యొక్క బాల్యనాటి క్లాస్మేట్, ఇద్దరు చదువుకునేవారు అనమాట. అయితే యాకుత్ ఖాన్ అనేవాడు చాలా తెలివైన వాడు కాబట్టి తన రాజ్యాన్ని చక్కగా చూసుకుంటాడని తన రాజ్య సైన్యాధికారిగా నియమిస్తుంది. అయితే ఇవన్నీ చూసిన తన రాజ్యంలో ఉన్న సైనికులు ఆమెపై కొన్ని ఊహలు పన్నుతారు. వీటన్నిటికీ యాకుత్ ఖాన్ అమలు కాకుండా చూస్తాడు. ఈమె పెళ్లి చేసుకున్న మండింటా రాజు అనేవాడు అంటే పంజాబ్ ప్రాంతానికి చెందినవాడు అనమాట. అంటే ఈమె ఇక్కడ రజియా సుల్తాన్ అని పెళ్లి చేసుకున్నవారు ఎవరు? పంజాబ్ రాజు. తన పేరు అల్తునియా అనే రాజు అనేవాడు పెళ్లి చేసుకుంటారు. అలాగే ఈమె యొక్క తండ్రి ఎవరు? ఇల్టుడ్మిష్. ఇల్టుడ్మిష్ ఏర్పాటు చేసిన జహల్గని వ్యవస్థ యొక్క కొన్ని పన్నాగాల ద్వారా రజియా సుల్తాన్ని చంపేస్తారు బందిపోటులో దాడిలో. తరువాత ఈమె యొక్క పరిపాలన తర్వాత మనకి గియాసుద్దీన్ బాల్బన్ అనే వ్యక్తి మనకి రూల్ చేస్తాడు అక్కడ ఢిల్లీని. అయితే మనం ఫోర్త్ పర్సన్గా గియాసుద్దీన్ బాల్బన్కి మనం గుర్తుపెట్టుకోవాలి.
కుతుబుద్దీన్ ఐబక్, కుతుబుద్దీన్ ఐబక్ తర్వాత ఇల్టుడ్మిష్, ఇల్టుడ్మిష్ తర్వాత రజియా సుల్తాన్, రజియా సుల్తాన్ తర్వాత గియాసుద్దీన్ బాల్బన్. గియాసుద్దీన్ బాల్బన్ అనేవాడు రజియా సుల్తాన్ తర్వాత రూల్ చేసిన నాలుగవ రాజు ఢిల్లీని. ఇతను మంగోలియన్ దాడులను అరికట్టిన మొట్టమొదటి రాజు. అంటే ఇప్పుడు వరకు అరికట్టడానికి ప్రయత్నించారు కానీ అరికట్టలేకపోయారు మంగోలియన్. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మంగోలియన్ దండయాత్రలు అంటే దోపిడీలు, అంటే ఆహార పంటలు తీసుకెళ్ళిపోవడం, సంపదను తీసుకెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా. వాటిని మాత్రం గియాసుద్దీన్ బాల్బన్ అనేవాడు పూర్తిగా అరికట్టాడు. ఈ గియాసుద్దీన్ బాల్బన్ని మధ్యయుగపు భారతదేశ ఇనుప మనిషిగా మనం పేర్కొంటారు. కాకపోతే ఇతను కొన్ని ఎక్కువ అహానికి లోనయ్యి నేనే దేవుడిని, నేనే దేవుడి నీడను అని ప్రకటించుకునేవాడు. అంటే నేనే దేవుడి యొక్క నీడను, జిల్లే హల్లా అని ప్రకటించే చేసిన మొదటి వ్యక్తి ఎవడు అంటే గియాసుద్దీన్ బాల్బన్గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతను మొదటిగా ప్రవేశపెట్టిన నౌరోజీ అనే పండుగను ప్రవేశపెట్టాడు. ఎవరు? గియాసుద్దీన్ బాల్బన్. గియాసుద్దీన్ బాల్బన్ నౌరోజీ అనే పండుగను ప్రవేశపెట్టాడు. నౌరోజీ అనే పండుగ అనేది పర్షియన్ దేశస్తుల పండుగ. ఈ నౌరోజీ అనేది పర్షియన్ దేశస్తుల మొదటి న్యూ ఇయర్ యొక్క మొదటి నెల. దాన్ని నౌరోజీ అనే పండుగను ప్రారంభించిన మొదటి వ్యక్తి బాల్బన్. ఈ బాల్బన్ గురించి మరో విషయం తెలుసుకుంది ఏమిటంటే జరోకా దర్శన అనే ఒక వ్యవస్థను ప్రారంభించాడు. అంటే తనను దర్శించడానికి కొంత సమయాన్ని కేటాయించి ప్రజలకు ఆ సమయంలో తన దర్శనాన్ని ఇచ్చేవాడు అనమాట. ప్రజలు లోపలికి వెళ్ళి ప్రజలు ఎలా ఉన్నారని పరిపాలించడం చేయకుండా తన దర్శనానికి ప్రజలు వచ్చేటట్లు చూసుకునే ఒక స్వార్థపరుడు ఇంకా చెప్పుకోవచ్చు. ఇతను ప్రవేశపెట్టిన రెండు ఉన్నాయి, రెండు వ్యవస్థలు ఉన్నాయి. అంటే షిడ్జా అండ్ ఫైబోజ్ అనే రెండు వ్యవస్థలు ఉన్నాయి. షిడ్జా అంటే ఢిల్లీ సుల్తాన్కి ఎవరైనా సాష్టాంగ ప్రణామం చేసే తను కలుసుకోవడానికి అనుమతిస్తాడు అనమాట. ఫైబోజ్ అంటే పాదాలను తాకి ముద్దు పెట్టుకోవాలన్నమాట. ఆ రెండు చేస్తేనే తన యొక్క దర్శనానికి అనుమతిస్తాడు. ఇతని తరువాత మనకి బానిసత్వపు వంశం అనేది అంతమవుతుంది. ఇతని తర్వాత లాస్ట్లో వచ్చిన వాడు కైకుబాద్ అనే వ్యక్తి బానిసత్వ వంశంలో చివరి వాడు.